మీ నియోజకవర్గానికి చెందిన ప్రజలు ఇతర రాష్ట్రాల్లో ఆపదలో చిక్కుకున్నారని, ఆర్థిక సాయం అందిస్తే వారిని స్వస్థలాలకు చేరుస్తామని కొందరు మోసగాళ్లు ప్రజాప్రతినిధులు పోలీసులను బురిడి కొట్టిస్తున్నారు. ఇలాంటి వరుస సంఘటనలు ఇటీవల చోటు చేసుకున్నాయి. భువనేశ్వర్లోని పూరి క్షేత్రంలో చిక్కుకుని ఓ కుటుంబం ఇబ్బంది పడుతోందంటూ ఉమ్మడి అనంతపురం జిల్లాలోని నాలుగు నియోజకవర్గాల నేతలకు కొందరు అపరిచిత వ్యక్తులు ఫోన్లు చేశారు. తాను ఓ పత్రికా ప్రతినిధినని భువనేశ్వర్ నుంచి మాట్లాడుతున్నానంటూ ఓ వ్యక్తి అనంతపురం జిల్లా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత కార్యాలయానికి ఫోన్ చేశారు. అనంతరం ఆదర్శ కాలనీకి చెందిన కుటుంబం రవాణా ఖర్చులకు డబ్బు లేక రైల్వే స్టేషన్లో ఉందని చెప్పాడు. రైల్వే స్టేషన్లో ఉన్న కుటుంబ సభ్యులు ఫోటోను కూడా వాట్సాప్ కు షేర్ చేశాడు. అయితే ఎమ్మెల్యే సునీత కార్యాలయ సిబ్బంది లోతుగా ఆరా తీయగా అది ఓ మోసగాడి పనిని తేలింది. ఆ తర్వాత అదే కుటుంబం ఫోటో పంపి సింగనమల సీఐ కౌలుట్లయ్యకు మోసగాళ్లు ఫోన్ చేశారు. నిజమేనని నమ్మి సీఐ ఫోన్ చేసిన వ్యక్తికి డబ్బు పంపించాడు. మళ్ళీ అదే కుటుంబం ఫోటోతో మంత్రి సత్యకుమార్ బృందానికి ఆ గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేశాడు. అతడు చెప్పింది వాస్తవమే అనుకుని మంత్రి సత్యకుమార్ కార్యాలయం నుంచి ఆ వ్యక్తికి ఆర్థిక సాయం అందించారు. ఇలా ఒకే జిల్లాలో నాలుగు నియోజకవర్గాల నేతలకు ఫోన్ చేసి డబ్బు స్వాహా చేయటం గమనార్హం. ఇలాంటి అపరిచిత వ్యక్తుల ఫోన్ కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆయా ప్రజా ప్రతినిధులు, కార్యాలయాల సిబ్బంది పేర్కొన్నారు.